మేడం ఇంకా శ్రీలీల sarees నాన్ స్టాప్గా నడుస్తున్నాయి.
కాకపోతే ఏంటంటే ఇది ప్లస్ బోర్డర్ కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చారు సార్.
ఈరోజు వీవింగ్
వీవింగ్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు. టజిల్స్ ఉంటుంది శారీకి అంతా. కలర్ అయితే కూడా హైలైట్.
జరీ బార్డర్, ఈ weaving zari lines, weaving normal కాదు, digital print.
అవును, Digital print వస్తుంది. okay,
Nine fifty rupees item ఇది. డోలాలో వచ్చే big borders, jacquard borders, weaving lines, gap border, దీనికి అంతా మనకి piping zari cut work border వస్తుంది.
gap borders. okay,
షైనింగ్ ఫ్యాబ్రిక్ అండి ఇది, చాలా బాగుంటుంది.
అవును బాగుంది అసలు, డిఫరెంట్ కాన్సెప్ట్, చక్కగా టజిల్స్.
జెకాట్ బార్డర్ కూడా కాన్సెప్ట్.
శారీ అయితే చూసారు అసలు ఎంత బాగుందో శారీ మొత్తం.
బార్డర్ చూసారండి, షైనింగ్.
ప్లస్ సెల్ఫ్ జకాట్ కూడా ఉంది బోర్డర్ లో చూడండి, మంచిగా టజిల్స్ కూడా ఉన్నది.
చూడండి కొంగుకి టజల్స్ చూడండి, ఇలా చూసుకోండి.
ఆ వీవింగ్ కూడా ఒక్కసారి బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఎంత నీట్ గా ఇచ్చారు.
ఫ్యాబ్రిక్ నే ముందు నుంచే మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయించామంటే మధ్యలో జరీ ఉంటుంది, ఇదంతా ఖాళీ ఉంటుంది.
అవును సార్, అసలు ఈ zari అన్న okay, pure golden combination.
Digital print, semi Kanchi, wedding special semi Kanchi, pure Dharmavaram four by four పట్టు ఇప్పుడు ఫుల్ ఫాస్ట్ గా నడుస్తుందండి ఈ వెరైటీ కూడా.
Okay హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ న్యూ లగన్షా శారీస్ దగ్గర నుంచి క్యాట్లాగ్స్ కానీ, మీకు లూజ్ వెరైటీస్ కానీ, మంచిగా అలాగే సింగిల్ యూనిఫామ్స్ లో వర్క్ శారీస్, బెనారస్ ఐటమ్స్ లో super super best offer price లో అయితే తీసుకొచ్చేసారు. సో నేను చెప్పేదానికంటే సార్ మాటల్లోనే తెలుసుకుందాం ఈ రోజు ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు ఏంటి అని. ఓకే సార్.
ప్రతి మేడం ప్రతి వీడియోలో మనం లాస్ట్లో ఒక ఐటమ్ చూపిస్తున్నాం. ఆ ఐటమ్ ఈరోజు మేడం మర్చిపోయారు, ధర్మవరం పట్టు.
అవును, పట్టు.
ధర్మవరం పట్టు కలెక్షన్ కూడా రెగ్యులర్గా చూపిస్తూనే ఉంటామండి. అందులో కూడా కొత్త కొత్త కలెక్షన్స్, ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదండి చాలా, అందు గురించి కొత్త కొత్త వెరైటీస్ కంటిన్యూగా ప్రతిరోజు చూపిస్తూనే ఉంటాం.
ఓకే, అవును,
ఈ రోజు కూడా మేడం కలెక్షన్స్ అయితే సూపర్లో సూపర్గా ఉన్నాయి.
ఓకే, అవును.
అంటే కలెక్షన్స్ అంటే చూడండి, వచ్చిన స్టాక్ ప్రతిదీ చూపించేయాలా అమ్మేయాలా అలా అని కాదు. మేము తీసుకున్న స్టాక్ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే, నేను చేసే పర్చేజ్ ఎలా ఉంటుందంటే, మీరు తీసుకెళ్ళిన తర్వాత మీకు సేల్ అవ్వాలి, మీ దగ్గర ఆగకూడదు.
అండ్ మాకు కూడా ఇక్కడ కనిపిస్తుంది సార్, ఏంటంటే స్టాక్ ముందుకు వచ్చేసింది, పోయినసారి వెనక్కుంది, అంటే అన్ని రకాలు తీసుకొచ్చేసారండి మీకోసం అన్నమాట.
ముందుకు వచ్చింది, వెనక్కుంది, ముందుకు వచ్చింది అది. ఇంకా డైలీ వేడి వేడి పొగడి ఐటమ్స్ వస్తూనే ఉంటాయి ఈ లగన్షా సారీస్ వేర్ హౌస్లో.
అంతే.
మరి ఈ వేర్ హౌస్కి రావడానికి ఒక్కసారి మళ్ళీ అడ్రస్ చెప్పిస్తానండి. మా అక్క చెల్లెలు ఏంటంటే కొత్తగా కొత్త వ్యూస్ చూస్తారు కదండి, వాళ్ళ గురించి కూడా ఒక్కసారి అడ్రస్ క్లారిటీగా చెప్తా.
Okay sir.
Madina circle బాగా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్గంజ్ నయాపుల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్.
అవును,
సర్కిల్ దగ్గర సిగ్నల్ క్రాస్ చేయకూడదు, అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కకి అలా పక్కన పక్క వీధిలోనే మా new Lagan sarees warehouse.
new Lagansha sarees warehouse ఉంది.
ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి.
Okay sir.
Madam ఇంకా శ్రీలీల సారీస్ నాన్ స్టాప్ గా నడుస్తున్నాయి.
కాకపోతే ఏంటంటే ఇది మనకి ఫ్యాబ్రిక్ అనేది హెవీ ఉంటుంది.
ఈరోజు హెవీ ఫ్యాబ్రిక్, హెవీ హెవీ ఫ్యాబ్రిక్లో తెచ్చామండి. ఇది త్రీ ఫిఫ్టీ ప్లస్ రేట్ ఉంది. మనం స్పెషల్ ఈరోజు ఆఫర్ రేట్లో ఇస్తాం.
మీకు ఏంటంటే కొంచెం వీడియోస్లో చూస్తే అబ్బా అది ఇది ఒకటే లాగా కనిపిస్తుంది, కానీ ఫీల్ చేయొచ్చు ఫ్యాబ్రిక్ని డైరెక్ట్గా పట్టుకొని చూడొచ్చు.
చూడండి, కాదు కాదు చూడండి, కొంగులో ఉన్న డిజైన్ ప్రింట్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో.
అవును, ప్లస్ ఈ శారీలో ఇక్కడ చూసారా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అయితే వస్తుంది కంప్లీట్గా శారీ మొత్తము.
ప్లస్
బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే హెవీ ఫ్యాబ్రిక్.
అండ్ బ్లౌజ్ సేమ్ ఇదే కలర్.
బార్డర్ మీకు మ్యాచింగ్ బ్లౌజ్ అండి.
Okay sir.
ఇది సింగిల్ కలర్ అండి. మీకు ఇలాగా సింగిల్ కలర్ మ్యాచింగ్లోనే మీకు eight eight పీస్ది బండల్ ఉంటుందండి.
Okay
ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు.
okay
చాలా సూపర్ ఫాస్ట్ సేల్ ఐటమ్ అండి ఇదైతే మీకు.
అవును, క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే హెవీ అని చెప్పాలి.
Heavy
మరి price sir?
only two fifty five rupees,
Two ఫిఫ్టీకి ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఇస్తున్నారా మీరు?
రెండు వందల యాభై ఐదు రూపాయలు అండి.
Okay sir.
Next చాలా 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 న్యూ వెరైటీ అండి ఇది, చాలా బాగుంటుంది.
ఓకే, అందులో షేడ్స్ చూస్తే మనకి తెలుస్తున్నాయి చక్కగా ఎన్ని షేడ్స్ ఉన్నాయో.
షిబోరి ప్రింట్లో అదే చాలా కొత్త కాన్సెప్ట్
అవును, ప్లస్ బోర్డర్ కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చారు సార్.
వీవింగ్.
వీవింగ్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు. టజల్స్ ఉంటుంది శారీకి అంతా. కలర్ అయితే కూడా హైలైట్ ఉంది.
అంటే ఇది ఆన్లైన్ మీకు డిజైనర్ శారీస్లో కాస్ట్లీలో వస్తుంది ఈ వెరైటీ.
అవును.
ఈ మోడల్ అంటే మనం ఇంకా చాలా తక్కువ రేంజ్లో తెచ్చామండి మా అక్క చెల్లెల గురించి.
Okay
చాలా బాగుంటాయి, కొంగుకి టజల్స్ కూడా ఉంటాయి.
okay
దీనికి మనం స్పెషల్గా నార్మల్ బ్లౌజ్ కాకుండా మంచి విస్కోస్ జరీ లైన్స్ వీవింగ్ బూటా బ్లౌజ్ పెట్టేసామండి ఈసారి కాంట్రాస్ట్ మ్యాచింగ్లోని.
ఓకే
చాలా బాగుంటుంది కాన్సెప్ట్, న్యూ వెరైటీ న్యూ. చూసారా ఎంత బాగుందో.
okay sir.
plus Colour matching చూడండి, కలర్ షేడ్స్ అంటే కిందనే ఏ బార్డర్ అయితే ఉందో లైట్ కలర్ది అదే డార్క్ కలర్ది మీకు ఇలాగా మ్యాచింగ్లో బ్లౌజెస్ ఉంటాయి.
Banaras buti blouse. Okay, blouse వస్తుంది
అంటే ఇందులో సేమ్ మీకు ప్రింట్ ఉంటుంది అనమాట బ్లౌజ్ మ్యాచింగ్ది.
అంతే.
ఇలా చిన్న సెట్ అండి, సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్, designer item,
బాగుంది సార్, క్వాలిటీ బాగుంది. అవును, బ్లౌజ్ కూడా హెవీ ఉంది. మరి price sir?
only three thirty rupees, three thirty ముప్పై రూపాయలు.
Three thirty, మూడు వందల ముప్పై రూపాయలు కేవలం.
ఇంకా నెక్స్ట్ ఇది జరీ బార్డర్, ఈ వీవింగ్ జరీ లైన్స్ వీవింగ్, ఈ డిజైన్ చాలా చాలా ఈ కాన్సెప్ట్ లో ఉన్న డిజైన్స్ ఈ టేస్ట్ లోని బాగా ఫుల్ ఫ్లాష్
అవును. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ప్రింటర్లో టెంపుల్ బోర్డర్ కూడా కనిపిస్తుంది.
చాలా బాగుంటుందండి. ఇది madam box packing with catalogue combo.
okay
ఇప్పుడు పెట్టుబడులకు కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే, పళ్ళు అండ్ శారీ అంతా మీకు ఇట్లా జరీ లైన్స్ వచ్చి డాబీ బోర్డర్ వస్తుంది.
బ్లౌజ్, కొంగు, మొత్తం శారీ
ఓకే సార్,
చాలా బాగుంటుందండి. కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయి, పెస్టల్లో న్యూ కలర్స్ ఇవన్నీ కూడా. చూడండి
చూడొచ్చు.
చూడండి
Okay sir.
Eight colours matching set అండి చూడండి, with catalogue combo box packing లో
Okay, colours చూడండి ఎంత బాగున్నాయో, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మరి ప్రైస్ సార్ ఇది?
ఓన్లీ త్రీ థర్టీ రూపీస్, ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలు. Okay, so next okay,
Next concept new design new, ఇది కూడా బాక్స్ ప్యాక్ ప్యాకింగ్ అనండి. ఇది కూడా క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్ లోనే. ఇక్కడ చూడండి ఈ మోడల్ ఎలా ఉంటుంది, బిగ్ బార్డర్ వస్తుంది అంటలాగా.
అచ్చా, ఓకే, డిఫరెంట్గా వచ్చింది.
చూడండి డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ న్యూ, ఇది కూడా డిజైన్ కూడా న్యూ అండి. ఇది చూడండి ఇక్కడ నుంచి మీకు కొంగు దగ్గర నుంచి చూపిస్తా చూడండి, ఇది కొంగు వస్తుందండి ఇలాగా.
ఓకే ఓకే, శారీ అంతా బాందీ టైల్లో
ఇది చూడండి బాగుంది డిజైన్ పైన ప్రింట్ అనమాట.
చూడండి.
మళ్ళీ జరీ బార్డర్ కూడా మీకు బిగ్ బార్డర్ లుక్ లో వస్తుంది.
అవును, అసలు మనకి ఎట్లా అంటే కంప్లీట్గా ప్యూర్ బెనారస్ ఉంటాయి కదా సార్, అట్లా వచ్చింది.
ఆ లుక్ ప్యూర్ బనారస్ వచ్చే లుక్ లో, ప్లస్ బ్లౌజ్ కూడా సేమ్ జరీ బార్డర్దే వస్తుంది.
ఓకే, ఇవి కలర్స్ ఇట్లా రివర్స్ చేసి పెడదాం.
ఇలా పెడదాం అప్పుడే అర్థమవుతాయండి కలర్స్.
ఇట్లా కలర్స్ ఉంటుంది అన్నిటికీ కూడా.
చూడండి
ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటాయి అన్నమాట మొత్తం ఇట్లా.
చూడండి
ఓకే సార్,
చూడండి టోటల్గా ఇందులో కూడా madam eight colours matching set ఉందండి.
ఓకే.
ఇది కూడా with catalogue combo box packing లో ఉంటుంది మీకు, ఈజీగా అర్థమవుతుంది.
ఆహా! ఇలా ఉంటే ఇంకా ఈజీగా అర్థమైపోతది. అవును. ఓకే సార్, మరి price?
Three ninety nine rupees, three ninety nine.
Only three ninety nine? ఈ శారీ త్రీ నైంటీ నైన్కి అయితే ఇచ్చేసారు. సో నెక్స్ట్ కూడా మనకి ఏంటంటే ఫ్యాన్సీ పట్టు లాగా ఉంది సార్.
Colour చాలా బాగుంది, ఫ్యాన్సీ అనండి ఈ ఐటమ్ అయితే.
ఉమ్.
ఈ ఫ్యాన్సీ ఐటమ్ ఈరోజు నేను చాలా చాలా తక్కువ రేట్లో, యాక్చువల్లీ దీని రేట్ కూడా నైన్ ఫిఫ్టీ రూపీస్, నైన్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది ఇది.
అదే నేను అంటున్నానా? అవును, ఇదంతా లక్ష బుట్ట అంటారు, అది కూడా జరీ బుట్ట.
అది జరీ బుట్ట, రిచ్ పళ్ళు, ప్లస్ డిజిటల్ ప్రింట్ అండి, నార్మల్ కాదు, digital print.
ఉమ్. ఓకే, అవును, Digital print వస్తుంది. okay, చూడొచ్చు.
Nine fifty rupees item ఇది.
అండ్ ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, బుటీ బ్లౌజ్.
మేడం చాలా రోజులు అయిపోయాయండి మీకు ఎగ్జామ్ తీసుకోలేదు నేను, ఈరోజు ఎగ్జామ్ మీకు రేట్ చెప్పాలా?
ఉమ్. అవునా? అయ్యబ్బా బాబోయ్, four colour matching set.
Four colours,
నాకు ఎగ్జామ్ పెడతారా?
చాలా రోజులు అయిపోయాయి కదండి, స్టడీ చేస్తుంటారు కదా ఇప్పటి వరకు, బాగా చదువుంటారు మీరు.
నేను చదివినా ఎన్నిసార్లు చదివినా మీ దగ్గర ఫెయిల్ అయిపోతాను.
ఇచ్చేయండి, ఫెయిల్ అయిపోతున్నారు, సప్లిమెంటరీలో కూడా ఫెయిల్ అయిపోతున్నారు.
ఓకే సార్, అంతే.
ఇచ్చోండి, ఇందులోని మీకు four colours the matching set ఉంటుందండి.
ఆ, Okay sir.
డిజైన్లు ఇందులో ఉన్న digital print, fabric design same వస్తుంది, డిజైన్లు మారిపోతూ ఉంటాయి, ప్రింట్స్ మారుతూ ఉంటాయి అనమాట.
అవును, డిఫరెంట్ ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి.
క్వాలిటీ సేమ్ ఉంటుంది మీకు.
Okay sir.
Guess చేయండి, ఒక రేట్ గెస్ చేయండి మీరు.
నేనా నార్మల్గా అయితే మార్కెట్ ప్రైస్ మీకు ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే,
మీరు ఒక సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్కి ఇస్తున్నారు.
సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అయితే మీకు ఇచ్చేస్తాను.
ఉమ్.
మా అక్క చెల్లెలకి ఈ అన్నయ్య ఇచ్చే rate only four fifty rupees, నాలుగు వందల యాభై.
ఆహా. నాలుగు వందల యాభై, ఫోర్ ఫిఫ్టీ అండి, నాలుగు వందలు అంతే నిజంగా.
ఛాలెంజింగ్ ప్రైస్ మీకు,
అంటే నార్మల్గా బయట ఉన్న ఒక శారీకి ఇక్కడ రెండు శారీలు వచ్చేస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది మీకు, అది కూడా హోల్సేల్లోని.
ఓకే. ఉమ్.
ఇచ్చోండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు మనం డోలా ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఈ డోలాలో వచ్చే big borders, jacquard borders, weaving lines, gap border, ఇందులో జరీ లైన్స్ కూడా వీవింగ్ లో ఉంటుందండి.
gap borders plus ఇందులో జరీ లైన్స్ కూడా ఉన్నాయి. అవును, ఇది blouse.
Fabric quality super, plus blouse.
Okay okay sir.
ఇందులో కూడా ఎలా ఉంటుందంటే మేడం, ఒక బండల్ తీసుకుంటే ten colours ten designs ఇలా చూడండి.
ఆహా, different designs ఇచ్చేసారు. ఓకే,
ఈ design full hit design online, ఇవన్నీ ఆన్లైన్ ట్రెండ్ హిట్ డిజైన్స్ అన్నీ కూడా మీకు చూసుకోవచ్చు అండి.
ఇది కూడా బాగుంది సార్. అవును. ఉమ్.
చూడండి, బా చూసారా, క్లాత్ ఇలా పట్టుకుంటే జారిపోతుంది, అలా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్.
ఇది కూడా సార్ జార్జెట్ మీద మళ్ళీ లేస్ వర్క్ వచ్చింది దీనికి ఇంకా.
లేస్ వర్క్ వచ్చింది చూసారా, స్టోన్ వర్క్ ఉంది చూడండి.
ఓకే, అన్ని బాగున్నాయండి డిజైన్స్ అన్ని మీకు super hit item.
Parcel madam one thirty pieces the parcel ఉంటుంది, పార్సల్ కావాలంటే చూడండి, చూసారు.
ఇది కూడా సూపర్ ఉంది సార్. క్లాత్ అయితే అసలు ఎంత స్మూత్ ఉందో. ఓకే
ఇది కవర్ ప్యాకింగ్ లో టెన్ పీసెస్ అండి, టెన్ కలర్స్ టెన్ డిజైన్స్. మొత్తం పార్సల్ కావాలంటే one thirty pieces the parcel ఉంటుందండి. ఫ్రెష్ quality ఉంటుంది, టెన్ కలర్స్ టెన్ డిజైన్స్.
okay um.
ప్రతి బండల్లో డిజైన్స్ మారిపోతాయి మీకు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. Jacquard border, zari lines, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి.
Okay
అంటే అప్రాక్స్ చెప్పాలంటే అన్ని ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్స్ అన్ని మీకు ఉంటాయండి.
okay sir.
నేను ఇచ్చే హోల్సేల్ ప్రైస్ ఓన్లీ, మీరు కావాలంటే సింగిల్ బండల్ బండల్ కూడా తీసుకోవచ్చు షాప్కి విజిట్ చేసి.
అచ్చా, ఓకే ఓకే.
పార్సల్ కావాలంటే వన్ థర్టీ పీస్ పార్సల్ కూడా తీసుకోవచ్చు. Only two sixty rupees, రెండు వందల అరవై రూపాయలు.
two సిక్స్టీయా? చాలా బాగున్నాయి సార్ అసలు అన్ని కూడా నిజంగా అసలు సూపర్ ఉన్నాయండి క్వాలిటీ డిజైన్స్ అన్ని కూడా.
ఇప్పుడు
ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ లాగా ఉండాలి డిజైన్స్.
లాగా ఉంది. నెక్స్ట్ డిజైనర్ ఐటమ్ కాన్సెప్ట్ చాలా బాగుంటుందండి. మగ్గం వర్క్ బ్లౌజ్ లోని ఇది కూడా ఆన్లైన్ ట్రెండ్ హిట్ వెరైటీ అండి, చాలా బాగుంటుందండి. చూడండి, దీనికంతా మనకి piping zari cut work border వస్తుంది.
ఓకే,
షైనింగ్ ఫ్యాబ్రిక్ అండి ఇది, చాలా బాగుంటుంది.
అవును బాగుంది.
క్వాలిటీ అయితే ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది.
ఓకే,
కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా వస్తుందండి వర్క్ అయితే,
ఇది online first hit item sir, చాలా బాగా సేల్ చేస్తున్నారు.
hit item. ఇందులో మనం బ్లౌజ్కి ఇంకా బాగా డెవలప్ చేసేవండి ఇందులోని.
ఓకే,
అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఇచ్చాం, మగ్గం వర్క్ బ్లౌజ్ రెండు టోన్లో.
అవును, అది కూడా ఎంత నీట్గా చక్కగా అసలు ఎంత బాగుందో చూడండి.
చూడండి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చిన్న సెట్ వస్తుంది.
చాలా చిన్నదండి set, only four colours the matching set, మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే సార్, మరి price?
Only five ninety nine rupees, తొంభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే
ఇదండి non stop hit item, super లో సూపర్ హిట్.
<chuckles>
మీ తెలుగు సినిమాలు ఎలా హిట్ అయిపోతాయి, ఈ ఐటమ్ కూడా అలా హిట్ అయిపోయింది.
ఓకే, అవునా?
ఇది చూడండి, ఇది మీకు కొంగుకి టజల్స్ వచ్చి మ్యాస్ మెలో ఫ్యాబ్రిక్ లోని జేకాట్ బార్డర్ కూడా కాన్సెప్ట్.
ఓకే, అసలు డిఫరెంట్ కాన్సెప్ట్, చక్కగా టజల్స్. శారీ అయితే చూసారు అసలు ఎంత బాగుందో శారీ మొత్తం. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మ్యాష్ మెలోలో మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ చూస్తాము, సెల్ఫ్ బ్లౌజ్ చూస్తాం, సేమ్ అదే ఫ్యాబ్రిక్కి.
ఇందులో వర్క్ బ్లౌజ్ చూడండి, స్పెషల్.
ఇందులో వర్క్ బ్లౌజ్ అనేది స్పెషల్ అనమాట. ఓకే సార్,
అందుకే బ్లాక్ బస్టర్ అయిపోయి ఐటమ్ అయిపోయింది ఇది, బాగా సేల్ అవుతుంది.
ఓకే
ఇది కూడా పార్సల్ టు పార్సల్ తీసుకుంటున్నారు. బాక్స్ ప్యాకింగ్ లో సిక్స్టీ పీస్ the parcel వస్తుందండి ఇది.
ఓకే, ఇట్లా మనకి కలర్ మ్యాచింగ్ అయితే six colour matching.
సిక్స్టీ పీసెస్ ఉంటాయి, six Six colours ఇలాగా బాగుంటాయి అన్ని కూడా బార్డర్ కలర్ మ్యాచింగ్ లో బ్లౌజెస్.
ఓకే,
ఆర్డర్ ఇవ్వాలంటే మాత్రం మీకు పార్సల్ టు పార్సల్ అయితే రెడీగానే ఉంది. ఇంకా ఎక్కువ కావాలంటే ముందుగా ఆర్డర్ కూడా పెట్టండి.
మరి price?
Only five fifty rupees, యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు. ఓకే, సో నెక్స్ట్ కూడా ఏదో కొత్త డిజైన్ తీసుకొచ్చారు సార్.
చూడండి, అన్ని మనకి ఇది గ్లిటర్ జరీ ప్రింట్ వస్తుంది కదండి అవుటింగ్, అది మనం ఈసారి బాక్స్ ప్యాకింగ్ లో తెచ్చాం, అది కూడా ఇంకా తక్కువ రేట్లో.
అవును, అవునా? ఓకే, అసలు చూడ్డానికైతే చాలా మంచిగా కనిపిస్తుంది.
ఈ డిజైన్ బార్డర్ చూడండి, మ్యాథ్స్ మిలో ఫ్యాబ్రిక్ బార్డర్ చూసారండి, షైనింగ్ చూడండి, జరీ మొత్తం మీకు జకార్డ్ బార్డర్ లో ఫినిషింగ్ ప్లస్ కొంగు కూడా చూడండి ఎంత బాగుందో చూడండి.
ప్లస్ సెల్ఫ్ జకాట్ కూడా ఉంది బోర్డర్లో చూడండి. ఓకే, three D three D prints ఉంటాయి కదా, అలా ఇచ్చేసారు.
ఇలా కొంగు, ఇది మొత్తం sari అలా ఇచ్చాం
చూడండి అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా హెవీ వచ్చేసింది. అండ్ ఇది blouse.
Blouse Plus ఇందులో కలర్స్, కలర్స్ అయితే కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
Okay sir. Okay
చిన్న set madam, six colours the matching set. ఇది చూడండి, item పేరు కూడా దేవరా సిల్క్.
okay, దేవరా సిల్కా?
ఇది చూడండి,
<chuckles> ఓకే, మరి price sir?
only four seventy five rupees, డెబ్బై ఐదు రూపాయలు.
నాలుగు వందల డెబ్బై ఐదుకి హెవీ ఐటమ్ ఇచ్చేసారు.
హెవీ వెరైటీ,
సో నెక్స్ట్ కూడా మనకి ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళే ముందే ఇంకొక మంచి సస్పెన్స్ ఐటమ్ రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు సార్.
సూపర్ వెరైటీ అండి. ఇది చూడండి, చాలా బాగుంటుందండి. ఇది మీకు కనబడుతుంది కదండి, ఇది వీవింగ్ లోనే ఉంది, ఇది కూడా ప్రింట్ కాదు, ప్రింట్ లా కనబడుతుంది.
అవును,
ఇదంతా వీవింగ్, కంప్లీట్ గా వీవింగ్.
ఓకే,
రిచ్ పళ్ళు అండి. ఒకసారి మొత్తం ఓపెన్ చేసి కూడా చూద్దాం. ఇది చూడండి, రిచ్ పళ్ళు ఉంటుందండి, కొంగుకి టజల్స్.
ఇదిగో ఇదిగో మంచిగా టజిల్స్ కూడా ఉన్నది. ఆ వీవింగ్ కూడా ఒక్కసారి బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఎంత నీట్గా ఇచ్చారు సార్ వీవింగ్ అనేది.
ఇది చూడండి, ఇలా చూసుకోండి, చాలా ఫుల్ ఫినిషింగ్ లో ఉంటుంది. చూసారా ఎంత లుక్ బాగుందో చూడండి, జరీది థ్రెడ్ది
అవును అవును, చాలా క్లాసీగా అసలు వీవింగ్ అన్నట్టే తెలీదు చూసడానికి.
తెలియట్లేదు. ఇది
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ ఇచ్చేసారు ఇట్లా.
Contrast matching blouse.
Okay sir.
Colours ఇందులో చాలా ఉంటాయండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఇందులో మీకు మినిమం ఫైవ్ అయితే సిక్స్ పీస్ది సెట్ ఉంటుందండి. చాలా బాగుంటాయి.
Okay sir.
ఇది చూడండి, కలర్స్ కూడా అన్ని పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి. కొత్త కలర్, కొత్త matching, కొత్త మోడల్, కొత్త variety.
Okay, ten pieces.
Ten pieces ఉన్నాయి.
Price sir?
Only seven twenty rupees, ఏడు వందల ఇరవై రూపాయలు.
ఏడు వందల ఇరవై రూపాయలు కేవలం. ఓకే,
నెక్స్ట్ ఇంకో కాన్సెప్ట్, ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ అండి, చాలా బాగుంటుంది.
న్యూ కాన్సెప్ట్.
న్యూ కాన్సెప్ట్ ఇది కూడా.
ఓకే,
ఇప్పటి వరకు మీరు కూడా ఇలాంటి కాన్సెప్ట్ చూసారో లేదో చూడండి.
లేదు సార్.
ఇది చూడండి, ఇలా చూసారా కొంగు గిట్టర్స్.
ఓకే, అవును
ఇది డిజిటల్ ప్రింట్. ఎలా ఇచ్చాడంటే టూ సైడ్స్ కూడా ఫ్యాబ్రిక్ నే ముందు నుంచే మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయించామంటే మధ్యలో జరి ఉంటుంది, ఇదంతా ఖాళీ ఉంటుంది.
అవును సార్, అసలు ఇది జరీ అన్న ఫీలే లేదు సార్.
డిజిటల్ ప్రింట్ లేదు,
నార్మల్గా ఏంటంటే ఇట్లా జాల్ జరీ వచ్చిందంటే కొంచెం హెవీ అవుతుంది ఫ్యాబ్రిక్.
జాలి జాలి హెవీ అవుతుంది, లైట్ వెయిట్గా ఉంది.
చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి మీకు శారీ చూడొచ్చు.
ఇది కూడా కాన్సెప్ట్ మనం ముందు నుంచి ప్రోగ్రామింగ్ ఎలా చేయించామంటే మేడం చూడండి, ఇక్కడ ఒక మాట చెప్తాను చూడండి.
ఆహా,
మనం ఇదంతా ఖాళీ పెట్టాం, ఇక్కడ నుంచి గ్యాప్ ఇచ్చి ఇక్కడ నుంచి జరీ తయారు చేయించాం.
అవును, జరీ ఇచ్చాం.
ఎందుకంటే ఇక్కడ మనకి డిజిటల్ ప్రింట్ కరెక్ట్ గా రావాలని ఆ డిజిటల్ ప్రింట్ చేయించి ఇలా తెప్పించాం చూడండి.
అవును.
కొంచెం క్లాస్ లుక్ లో
అండ్ ఇంకొకటి కూడా ఇక్కడ వేరు మారింది సార్. ఇక్కడ కూడా చూడొచ్చు, మనకి ఇదంతా స్కర్ట్ బోర్డర్ టైప్ ఇచ్చేసారు, పైన చిన్న బూటీ.
స్కర్ట్ మోడల్ ఇచ్చారు, చిన్న బూటీస్
ఈ క్రియేషన్ కి ఎంత టైం పడుతుందోనండి.
ఇచ్చోండి.
And blouse.
Blouse ఇంత క్రియేషన్ ఇదంతా కష్టపడిన తర్వాత డిజిటల్ ప్రింట్ అయిన తర్వాత ఇక్కడికి వస్తుంది.
Okay sir, ఇట్లా బ్లౌజ్.
ఇందులో కూడా చిన్న సెట్ అండి, మీకు only four colours the matching set వస్తుందండి. ఇలాగా designer వెరైటీ, చాలా unique and designer variety.
ఓకే సార్, మరి ప్రైస్? అవును,
Price madam ఇది only seven forty rupees, seven forty, నలభై రూపాయలు.
seven forty, ఏడు వందల నలభై రూపాయలండి. సూపర్. సో నెక్స్ట్ టేబుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈసారి ఏంటంటే ఎప్పుడు చూపిస్తుంటాం కానీ ఈ టేబుల్ దగ్గరికి వచ్చినప్పుడల్లా నాకు అబ్బా ఎంత బాగున్నాయి అబ్బా sarees అనిపిస్తుంది.
ఇది wedding special semi Kanchi, semi Kanchi wedding special semi Kanchi.
Semi okay, pure golden combination.
మొత్తం ఇందులో అన్ని ఎక్కువ గోల్డ్ ఉంటాయండి.
అవును,
అది స్పెషల్గా నడుస్తున్నాయి ఇప్పుడు మ్యారేజెస్కి, చాలా బాగుంటుంది.
ఇట్లా సార్ మనకి సెమీ అయినా కూడా అసలు చాలా లైట్ వెయిట్ ఉంది.
రిచ్ పళ్ళు, బ్రాకెట్ బ్లౌజ్, లుక్ ప్యూరే ఉంటుంది మీకు, లుక్ ప్యూర్లోనే ఉంటుంది మీకు.
లుక్ అయితే ప్యూర్ లుక్ కనిపిస్తుంది. ఇందులో డిజైన్స్ కదా ఇవన్నీ,
మ్యాచింగ్ డిజైన్స్ మారితే కొంచెం కొంచెం గోల్డ్వి షేడ్స్ మారుతుంటాయి ఇలాగ, చాలా బాగుంటుంది.
షేడ్స్ కూడా మారుతుంటాయి. ఓకే,
డిజైన్ కాన్సెప్ట్ వెరైటీ అయితే ఫుల్ ఫ్లాష్గా ఫుల్గా సేల్ అవుతుందండి. ఇది
ఇది ఫుల్ గోల్డ్ కదండి, కొంచెం మనకి ఏంటంటే కలర్స్ షేడ్స్ అనేవి తెలియవు. ఆ డిజైన్స్ కూడా మొత్తం ఇవి సెల్ఫ్గా వచ్చింటాయి కాబట్టి తెలియవు.
తెలియవు.
మీరు డైరెక్ట్గా ఒకసారి పర్చేస్ చేసుకోవచ్చు వీడియో కాల్ కానీ. ప్రైస్ ఏమి?
ఇది ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్, ఇది ఎయిటీన్ హండ్రెడ్లో మీకు చాలా బాగుంటుందండి ఈ concept.
ఎయిటీన్ హండ్రెడ్ ఓన్లీ. ఓకే, చాలా బాగుంది సార్, నిజంగా సూపర్ ఉంది.
Full full special sale. ఈ పై బాక్స్ అందుకోండి, పైది ఈ డిజైన్ కూడా రెండు బాగున్నాయి, అన్ని డిజైన్లు ఇందులో బాగున్నాయండి.
ఓకే, పైదా
ఇది special variety Dharmavaram four by four పట్టు,
ఫోర్ బై ఫోర్ పట్టు.
ధర్మవరంది ఫోర్ బై ఫోర్ పట్టు అండి ఇది.
ఓకే,
చూడండి, ఏ కలర్ అయినా ఓపెన్ చేయొచ్చు, అన్ని బాగానే ఉన్నాయి డిజైన్స్, కలర్, కాన్సెప్ట్.
బాగున్నాయి సార్. ఇది కూడా మనకి ప్యూరా?
Pure Dharmavaram four by four పట్టు ఇప్పుడు ఫుల్ ఫాస్ట్గా నడుస్తుందండి ఈ వెరైటీ కూడా, చాలా స్పీడ్గా సేల్ అవుతుంది.
ఓకే, అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో, విత్ కుట్టు బోర్డర్ వస్తుంది.
ఇది చూడండి, కొంగు చూడండి, Plus Blouse, blouse అయితే షైనింగ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి.
And blouse. ఓకే, విత్ మీనా ఉంటుంది కదా సార్ ఇవన్నీ?
మొత్తం అన్నిటికీ మీనా వస్తుందండి.
ఓకే,
ఒకసారి లుక్ చూసుకోండి, శారీ లుక్ ఎంత బాగుందో చూడండి.
అవును. ఇందులో మీకు డిజైన్స్ కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయండి మొత్తం కూడా.
డిఫరెంట్ ఉన్నాయి డిజైన్స్,
ఇక్కడ చూడొచ్చు బోర్డర్స్ ఇట్లా పెడదాం.
చూసుకోవచ్చు. కొంచెం కష్టపడి పెడదామండి అన్ని, కొంచెం కష్టపడదాం ఇలాగా అన్ని పెట్టేస్తే మా అక్క చెల్లెలకి ఈజీగా అర్థం అవుతుంది.
అదే సార్ నేను ఇచ్చేస్తాను మీకు.
చూడండి, మేము అంటే ఈజీ అవుతుంది మీకు కూడా పర్చేస్ చేయడానికి.
ఓకే, ఇది కూడా చూడండి సార్.
ఏది కావాలంటే అది మీరు టిక్ చేసి పంపించండి, తీసుకోండి.
వావ్, ఇది కూడా చాలా బాగుంది సార్, అసలు సూపర్ కలర్స్ ఇచ్చినారు.
చూడండి, పేర్లు గుర్తు పెట్టుకోండి. ఇది ధర్మవరం ఫోర్ బై ఫోర్ పట్టు అని అడగాలి మీరు వచ్చినప్పుడు. ఫోర్ బై ఫోర్ పట్టులో ఇందులో ఫోర్ బై వన్ కూడా వస్తుంది, ఇది ఫోర్ బై ఫోర్ అండి.
<laughs> ఓకే, అచ్చా ఓకే.
చూడండి,
ఇంకా డిజైన్స్ అయితే ఇదిగోండి ఇక్కడ బాక్సెస్లో చూడండి ఎన్ని ఉన్నాయో, ఇక్కడ చాలా ఉన్నాయి డిజైన్స్.
చాలా ఉన్నాయి డిజైన్స్. ప్యాకింగ్ కూడా ఇలా ఉంటుంది, ఇలా పెడతాం చూ చూడండి, ఇలా ఇంకా ఈజీగా అర్థమవుతుంది.
అవును.
చూడండి, బాక్సెస్లో కూడా ఇలా పెడతాం. మీరు కూడా చూపించేటప్పుడు మొత్తం శారీ ఓపెన్ చేయకుండా ఇది ప్యూర్ ధర్మవరం పట్టువి కొంచెం ఇలాగా సింపుల్గా చూపించండి. ఇది చూడండి, చూసారా ఈ డిజైనింగ్, అబ్బా ఇద్దరిపోయింది.
ఓకే, ఇట్లా చూడండి అసలు సూపర్ ఉన్నాయి సార్, అన్నీ బాగున్నాయి.
చాలా ఉన్నాయి. అంటే ఇందులో మనకి సెట్ వైజ్ లేదండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అది
ఇట్లా ఇంకా ఇంకా ఓపెన్ చేయాలి కానీ చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే. ఇది కూడా చూడండి ఇట్లా మీకు.
పార్సల్స్ ఉన్నాయి మీకు. పార్సల్ పార్సల్ కావాలంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పీస్ది పార్సల్ కూడా ఉంటుందండి ఇందులో మీకు.
ఓకే ఓకే, మరి ఇది ఒక్కసారి మీరు ప్రైస్ రేంజ్ ఏమైనా చెప్పగలరా సార్?
చాలా బాగుంటుంది. ఇది చెప్తా చెప్తానండి రేట్. ఇది ఓన్లీ మా అక్క చెల్లెలకి ఫోర్ బై ఫోర్ ధర్మవరం పట్టు only to only two thousand six hundred rupees, ఆరు వందల రూపాయలు మీకు
రెండు వేల ఆరు వందల. చాలా షాకింగ్ ఉందండి నిజంగా. అంటే సేల్ చేసే వాళ్ళకైతే పక్కా బెనిఫిట్, హండ్రెడ్ పర్సెంట్ కాదు three hundred four hundred percent profit.
బెనిఫిట్, ఈజీగా Profit.
అవును
మా దగ్గర ఈ ధర్మవరం పట్టు మనం ఎప్పటి నుంచి అయితే మనం ఆన్లైన్ చూపించడం స్టార్ట్ చేసామో, అంటే మనం ఆఫ్లైన్లోనే మాకు స్టాక్ అయిపోయేది, ఇంకా క్వాంటిటీ తెప్పించి మనం ఆన్లైన్ కూడా ప్రతి వీడియోలో చూపిస్తున్నాం లాస్ట్లో టూ ఐటమ్స్.
అవును అవును.
అప్పటి నుంచి మాకు ఇంకా ఫుల్గా ఆర్డర్స్ వస్తున్నాయండి, నాన్ స్టాప్గా ఫుల్గా.
ఎందుకంటే అసలు మీరు ఇచ్చే రేటు క్వాలిటీ ఎక్కడ దొరకదు కదా సార్.
ఇచ్చే రేటుకి ఇచ్చే రేటుకి క్వాలిటీ ఖాళీ మాకు యాభై యాభై వేలు లక్ష లక్ష రూపాయలు బిల్లు వీటికి అయిపోతుంది. ఎందుకంటే అందులో పది పీసులు ఐదు పీసులు పది పీసులు తీసుకుంటే యాభై వేలు అరవై వేలు అలా ఈజీగా అయిపోతుంది అనమాట బిల్లు.
అయిపోతుంది. అవును.
ఇందులోని చాలా బాగా మూమెంట్ అవుతున్నాయి.
సో
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది, ఇప్పుడు చాలా మ్యారేజెస్ కూడా ఉన్నాయి, పెట్టుబడులకు కూడా తీసుకోవచ్చు. చాలా రకాలు చాలా మోడల్స్. ఇంకా మీకు తెలిసిందే కదండి, ఈ న్యూ లగన్ షా శారీస్లో డైలీ వేడి వేడి పకోడీ ఐటమ్స్ అయితే వస్తూనే ఉంటాయి.
సో మీరు కూడా విజిట్ చేయండి, మంచిగా ఇట్లాంటి pattu sarees కానీ వర్క్ sarees కానీ fancy sarees కానీ అన్నీ కూడా తీసుకెళ్ళి మంచిగా ప్రాఫిట్స్ కూడా సంపాదించుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.